నాయుడుపేట పట్టణంలోని tdp నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం నివాసంలో కోలాహలంగా నెలవల సుబ్రహ్మణ్యం కుమార్తె నెలవల విజయశ్రీని సూళ్లూరుపేట ఎమ్మెల్యే అభ్యర్థికి శాలువాలు పూలమాలతో సత్కరించి శుభాకాంక్షలు తెలియజేసిన పార్టీ నాయకులు, కార్యకర్తలు. పార్టీ నాయకులకు కార్యకర్తలకు తలలో నాలుకలా ఉంటూ సేవలందిస్తా. tdp ఎమ్మెల్యే అభ్యర్థి నెలవల విజయశ్రీ తనను ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించిన tdp జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు, పార్టీ అగ్రనేతలు, నాయకులకు కృతజ్ఞతలు తెలియజేసి తనకు అండగా ఉండి ఆశీర్వదిస్తే సేవ చేసి రుణం తీర్చుకుంటా అని అన్నారు.
తీసుకో తీసుకో.
మా సుజాత మేడ తిరుక్కో.
తీసుకో.
అందరికీ సూళ్లూరుపేట నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ నాలుకలాగా ఉంటూ పనిచేసుకుంటానని తెలియజేస్తున్నాను. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీలకు అధిక ప్రాధాన్యత ఇచ్చిందని తెలియజేస్తున్నాను. 2024 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నాను. అందరూ సపోర్ట్ చేసి హెల్ప్ చేయాలని కోరుతున్నాను, ఆశీర్వదించాలని కోరుతున్నాను.